ఎవరికి వారు ఇది మనుషులు ఆడే ఆట అనుకుంటారు కానీ కాదు, ఇది పైనున్న ఆ దేవుడు ఆడే ఆట అన్న థీమ్తో డైరెక్టర్ తేజ సృష్టించిన అద్భుతమైన లవ్ స్టోరీ జయం. దీనికి పోటీగా వచ్చిన సినిమాలేంటో చెప్పమంటూ అభిమానుల కోరిక మేరకు ఈ వీడియోని రూపొందిస్తున్నాం. జయం మూవీ విషయానికి వస్తే డైరెక్టర్గా, రైటర్గా, ప్రొడ్యూసర్గా తేజ తెరకెక్కించిన ఈ మూవీలో కొత్త వారైన నితిన్ సదాలు చాలా సహజత్వంతో కూడిన తమ పాత్రల్ని అంతే అందంగా పోషించి యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నారు. ప్రేమ బలం ముందు కండబలం గొప్పది కాదని తెలుసుకునేలా విలన్ పాత్రను సృష్టించగా ఆ పాత్రను అంతే బలంగా పోషించి ఆకట్టుకున్నారు గోపీచంద్. మరి ఇంత అందమైన ఎమోషనల్ లవ్ స్టోరీకి అంతే అందమైన మ్యూజిక్ స్కోర్ ఇచ్చి మొత్తం పన్నెండు పాటల్ని హృదయాలకి దగ్గర చేశారు music director R P Patnaik. School పిల్లల నుండి కాలేజీ కుర్రాల వరకు తరగతులకు బంకులు కొట్టి ఈ మూవీ టిక్కెట్ల కోసం క్యూలు కట్టిన సందర్భాలు అనేకం. కేవలం రెండు కోట్ల లోపు బడ్జెట్తో తెరకెక్కి ముప్పై కోట్ల వరకు వసూలు చేసింది ఈ సినిమా. నాలుగు నంది అవార్డులను సైతం గెలుచుకుంది. విలన్గా గోపీచంద్, బెస్ట్ మేల్ కమెడియన్గా సుమన్ శెట్టి, బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా శ్వేత, వెల్లవయ్య వెళ్ళు అంటూ హీరోయిన్ సదాకు వాయిస్ ఓవర్ ఇచ్చిన డబ్బింగ్ ఆర్టిస్ట్ సింగర్ సునీత గారికి ఈ నంది అవార్డులు రావడం జరిగింది. అలా జూన్ పద్నాలుగు రెండు వేల రెండులో రిలీజ్ అయిన ఈ మూవీకి పోటీగా వచ్చిన సినిమాలు వాటి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. జయం సినిమాకి రెండు వారాల ముందుగా జనవరి ఒకటిన రిలీజ్ అయిన cinema one two three. Prabhudeva, Raju Sundaram, Nagendra ప్రసాద్లు నటించిన ఈ మూవీలో జ్యోతిక హీరోయిన్. ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ఒకరికి చూపుండదు, ఒకరికి మాట ఉండదు, ఒకరికి వినికిడి లోపం. అలాంటి ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. దీనికి డైరెక్టర్ కె సుభాష్. ఇక దీనికి ఒక్కరోజు ముందుగా మే ముప్పై ఒకటిన రిలీజ్ అయిన సినిమా దేవి నాగమ్మ. ఈ మూవీ డివోషనల్ టచ్తో సాగే సాంఘిక మూవీ. నాగదేవతను కొలిచే ఓ కుటుంబం చుట్టూ కథ తిరుగుతూ ఉంటుంది. ఇది బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. డైరెక్టర్ అలహరి. ఇక మరో మూవీ అదృష్టం. తరుణ్ గజాల రీమసేన్ నటించిన ఈ మూవీ జయం సినిమాకి ఎనిమిది రోజుల ముందుగా జూన్ ఆరు రెండు వేల రెండులో రిలీజ్ అయింది. దురదృష్టంతో పోరాడే ఓ హీరోకి సంబంధించిన కథ ఇది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. దీనికి డైరెక్టర్ శేఖర్ సూరి. ఇక జూన్ పద్నాలుగున జయం సినిమాతో పాటుగా రిలీజ్ అయిన మూవీ హృదయాంజలి. ఇదొక తెలుగు రొమాంటిక్ డ్రామానే అయినా బాక్సాఫీస్ వద్ద పూర్తిగా పరాజయాన్ని చూసింది. దీనికి డైరెక్టర్ ఏ రఘురామిరెడ్డి. ఇక వీటి తర్వాత జూన్ ఇరవై ఒకటిన జయం వచ్చిన వారంకి రిలీజ్ అయిన మూవీ శ్రీరామ్. ఉదయ్ కిరణ్ హీరోగా నటించిన ఈ mass commercial movie box office వద్ద కమర్షియల్గా విజయాన్ని అందుకుంది. పోలీస్ ఆఫీసర్ కావాలనుకునే హీరో కలకు ఓ పోలీస్ ఆఫీసర్ ఎలా అడ్డుపడ్డాడో అన్నది కథనం ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. దీనికి డైరెక్టర్ విఎన్ ఆదిత్య. ఇక దీని తర్వాత జూన్ ఇరవై ఏడున వచ్చిన సినిమా నీతో. కె రాఘవేంద్ర కుమారుడు ప్రకాష్ కోవెలమూడి హీరోగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. పూర్తి లవ్ అండ్ యూత్ఫుల్ మూవీగా వచ్చిన ఈ మూవీకి డైరెక్టర్ జాన్ మహేంద్రన్. ఇక జయం బరిలో చివరగా చెప్పుకునే మూవీ జూన్ ఇరవై ఎనిమిదిన రెండు వారాల గ్యాప్తో వచ్చిన సినిమా కనులు మూసిన నీవాయే. దీపక్ అర్చన కలిసి నటించిన ఈ love emotional movie box office వద్ద పరాజయాన్ని చూసింది. దీనికి డైరెక్టర్ మంజుల నాయుడు. ఇలా మొత్తంగా జయం సినిమాతో నితిన్ బ్లాక్ బస్టర్ విజయం అందుకుని నెంబర్ వన్ పొజిషన్లో ఉండగా ఆ తర్వాత శ్రీరామ్తో ఉదయ్ కిరణ్ నిలిచారు. మరి ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.